సాధన గొప్పతనం చెప్పాడు గురువు. ఊరికే కూర్చుని నేను దేవుణ్ణి అనుకుంటే సరిపోదు. సాధనలోనే సృష్టిలో ఉన్న శక్తిని నువ్వు పొందగలవు. కానీ సాధన లేకుంటే గురువులు చెప్పినా మనం విన్నా లాభం లేదు. ఆ ప్రాక్టీస్ ఉండాలి, ఆ అభ్యాసం ఉండాలి. అందుకే వినడం వల్ల విషయం తెలుస్తుందే తప్పించి జ్ఞానం అన్నది స్వీయ అనుభవం కావాలి అంటే అభ్యాసము. వినడం వల్ల విషయం తెలుస్తుంది అంతే. కానీ జ్ఞానం పెరగాలంటే నిరంతర సాధన అనేది అభ్యాసం చేస్తేనే జ్ఞానం వస్తుంది. అంతేకాని అభ్యాసం చెయ్యకుండా మాత్రం మనకి జ్ఞానం పెరగదు. అందుకే Patriji పదే పదే అనుభవమే జ్ఞానము అంటే నువ్వు విన్న ప్రతిదీ నీ అనుభవంలోకి తెచ్చుకోవాలి. ప్రతిదీ కూడా నీ అనుభవంలోకి నువ్వు తెచ్చుకోగలిగితే అప్పుడు నువ్వు జ్ఞానవంతుడు అవుతావు.